ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. విశాఖకు 990 కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ వాయుగుండం రానున్న 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని అంచనా వేశారు. ఈ నెల 27 ఉదయానికి తుఫానుగా మారే అవకాశం ఉందని తెలిపిన వాతావరణ శాఖ నైరుతి పశ్చిమ బంగాళాఖాతం మధ్య తీరం దాటే సంకేతాలు కనిపిస్తున్నాయని తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గారావు లైవ్లో అందిస్తారు. Right, good afternoon Durga Prasad. తుఫాను ఎప్పుడు తీరం దాటే అవకాశం ఉంది?
కెప్టెన్ రాజ్ కుమార్, ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అది వాయుగుండంగా మారింది. విశాఖపట్నానికి సమీపాన 998 కిలోమీటర్లు కేంద్రీకృతమైనట్టు కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో రాగల 3 రోజుల పాటు కూడా బలమైన ఈదురుగాలు వేస్తాయని చెప్పి ఇప్పుడే తాజాగా వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ చేశారు. మరోవైపు విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఎంఆర్ఓ అధికారులతో ఒక వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా ఉత్తరాంధ్ర, అటు తిరుపతి జిల్లాలో ఉండబోతున్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర విశాఖలో కూడా దాని ప్రభావం ఉండబోతుందో, లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేయాలి, మరోవైపు ఎన్డీఆర్ఎఫ్, ఆర్టీఎఫ్ సిబ్బందిని కూడా అలర్ట్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఈ విద్యుత్ శాఖ సంబంధించి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. బలమైన ఈదురుగాలు వేస్తాయి నేపథ్యంలో గతంలో విశాఖలో హుదూహుద్ తుఫాను వచ్చినప్పుడు బలమైన వృక్షాలు నేలకూలై కరెంటు విద్యుత్ స్తంభాలు నేలకూలి ఇటువంటి పునరావృతం ఒకవేళ అయితే తక్షణమే రెస్పాండ్ అయ్యే విధంగా పునర్చర్యలు వెంటనే ప్రారంభించే దిశగా అడుగులు వేయాలంటే కూడా ఇప్పటికే జీవీఎంసీ అధికారులతో పాటు విద్యుత్ శాఖ అధికారులు కూడా హెచ్చరించారు. మరోవైపు కమాండింగ్ కంట్రోల్ రూమ్ అత్యంత అత్యవసర సంబంధించి ఒక సమాచార కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటు కలెక్టర్ ఆఫీస్ తో పాటు ఎంఆర్ఓ ఆఫీసు, నగరంలో ఉండే ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీసు, సబ్ డివిజన్ కార్యాలయాలు ఉంటే అన్ని చోట్ల కూడా అత్యవసర కాల్ సెంటర్లను ఏర్పాటు చేయాలని చెప్పి తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ప్రథమంగా చూస్తుంటే విశాఖలో వాతావరణం ఒకసారిగా మారిందని చెప్పొచ్చు. సముద్రంలో ఉన్న కెరటాలు కూడా ఉవ్వెత్తున ఎగుస్తున్నాయి, గాలి కూడా బలంగా వేస్తుంది. ఏదైతే ఆ భారత వాతావరణ కేంద్రం హెచ్చరించిన నేపథ్యంలో తుఫాను ప్రభావం అయితే ఏపీకి ముప్పు ఉందని మనం చెప్పొచ్చు. ప్రధానంగా తీర ప్రాంతం ఒకటి తిరుపతిలో దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. ఇది 27వ తారీఖు తుఫాన్గా మారిన తర్వాత 28 సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉన్నట్టు ఆ సూచనలు తెలుస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అది తీరం దాటే సమయంలో మరింత బలంగా ఈదురుగాలు వేస్తాయి. ప్రస్తుతానికి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్న అంశం మనం చూస్తే 70 నుంచి 100 కిలోమీటర్లు బలమైన ఈదురుగాలు వేస్తాయన్నారు. కానీ తీరం దాటే సమయంలో ఇంకా ఎక్కువగా గాలి వీచే అవకాశం ఉంటే ఆ నేపథ్యంలో వృక్షాలు నేలకూలే అవకాశం ఉంటుంది, విద్యుత్ స్తంభాలు నేలకూలే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రజలు కూడా హెచ్చరించాలి. ఒక ప్రాణ నష్టం కానీ ఒక పశువు సంబంధించి నష్టం కలగకూడదు, వృక్షాల నష్టం కలగకూడదు, ఎవరు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అన్ని వర్గాల అధికారులు అలర్ట్ గా ఉండాలి. మరోవైపు జిల్లా కలెక్టర్ తాజాగా ఆదేశాలు జారీ చేశారు. ఎవరు కూడా సెలవులు తీసుకునే అవసరం లేదు. ఈ 4 రోజులు కూడా హెడ్ క్వార్టర్ లోనే ఉండాలి. ఎవరైతే ఒకవేళ ఈ రోజు జరుగుతున్న పండగ దృష్ట్యా ఊర్లు వెళ్ళిన వారు ఇమ్మీడియట్లీ ప్రాంతానికి చేరుకొని అర్బన్ కమ్యూనిటీ అర్బన్ ప్రాంతంలోనే అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా హెడ్ క్వార్టర్ లోనే వారు విధులుగా ఉండాలి. ఎవరు కూడా సెలవులు పెట్టేది కూడా ఇది అవకాశం లేదని చెప్పేసి కూడా తాజాగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అయితే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు వాతావరణ శాఖ కూడా మత్స్యకారులకి అలర్ట్ చేసింది. రానున్న 4 రోజుల పాటు కూడా ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని. మరోవైపు కలెక్టర్ కూడా ఆ ఫిషరీ జేడీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏ మత్స్యకారు కూడా సముద్ర వేటకు వెళ్ళొద్దని. ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా వేటకి వెళ్ళిన వారు ఉంటే వారిని వెంటనే ఒడ్డుకు తీసుకొచ్చి ఏర్పాట్లు చేయాలి అనే ఆదేశాలు కూడా జారీ చేయడంతో ఫిషరీ శాఖ జేడీ ఆ యొక్క సంబంధిత మత్స్యకార కుటుంబాలతో మాట్లాడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. రాజ్ కుమార్,
ఓకే దుర్గాప్రసాద్, ఇక వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందా? అలానే రాష్ట్రంపై తుఫాన్ ప్రభావం ఎలా ఉండబోతుంది?
ప్రస్తుతానికి వాయుగుండంగా మారింది. ఈ రోజు సాయంత్రానికి అది తీవ్ర వాయుగుండంగా మారే సూచనలు కనిపిస్తా ఉన్నాయి. తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత వర్ష ప్రభావం ఉండబోతుంది. ప్రధానంగా చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్ లో దీని ప్రభావం ఉండబోతుంది. మరోవైపు ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్రలో కూడా దీని ప్రభావం ఉండబోతుంది. తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత బలమైన ఈదురుగాలితో పాటు భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా ఇప్పటికే 10 జిల్లాలు, 26 జిల్లాల్లో 10 జిల్లాలని ఆరెంజ్ అలర్ట్ చేయడం జరిగింది. సాయంత్రానికి 6 తర్వాత ఇది వాయుగుండం ప్రస్తుతానికి కొనసాగుతున్న నేపథ్యంలో సాయంత్రం 6 తర్వాత తీవ్ర వాయుగుండంగా మారే సూచనలు ఉన్న నేపథ్యంలో ఆ సందర్భం ఆ ప్రాంతంలో కూడా ఆ వర్ష ప్రభావం ఉండబోతుంది. ఆ సమయానుసారంగా ఇప్పుడు ఏదైతే ఆరెంజ్ అలర్ట్ చేస్తారో దాన్ని రెడ్ అలర్ట్ కూడా జారీ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
ఓకే దుర్గాప్రసాద్, ఇక మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని ప్రభుత్వం అలర్ట్ చేసింది కదా, మరి వారి జీవనోపాధి గురించి ఏమైనా చర్యలు తీసుకున్నారా? సౌకర్యాలు కల్పించారా ఏమైనా?
మత్స్యకారులు ఈ మధ్యకాలంలో మనం చూస్తే కొంచెం ఇబ్బంది పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే వరుస తుఫాన్లు ప్రధానంగా ఉత్తరాంధ్రతో పాటు అటు పశ్చిమాంధ్రలో కూడా వరుస తుఫానులు, వాయుగుండాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వర్షాల ప్రభావంతో కంటిన్యూగా అల్పపీడనాలు ఈ వాయుగుండాలు ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేస్తున్నారు. వారు ఒడ్డునే ఉండిపోయి మత్స్య సంపద కోసం వేటకు వెళ్ళినప్పుడు వాతావరణం ఇట్లాంటి అనుకూల పరిస్థితులు ఏమి, మీరు వెంటనే ఒడ్డుకు రావాలని వారికి ఆదేశాలు జారీ చేయడంతో వారు వెనక్కి వస్తున్న పరిస్థితి. డీజిల్ ఫుల్గా లోడ్ పెట్టుకొని మత్స్య సంపద కోసం వేటకు వెళ్తున్న టైంలో వెనక్కి రమ్మంటే వారు ఆర్థికంగా నష్టపోయే అంశాన్ని మనం చూడొచ్చు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం ఆ మత్స్యకారులకి భరోసా కల్పించింది. ఇటీవలే 2 నెలల పాటు నిషేధ సమయంలో కూడా చెప్పిన డేటుకే వారికి పారితోషికం అందించిన, ఆర్థిక సాయం అందించిన అంశం మనం చూడొచ్చు. ఇప్పుడు వరుస తుఫాన్లు, ఈ అల్పపీడనాలతో వారు ఒకంత ఆర్థిక నష్టం పోగటంలో ఉండడంతో అధికారులు కూడా వారికి కావాల్సిన భరోసా కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్న మనం చూడొచ్చు. ఈ మత్స్యకారులు కూడా అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి కంటిన్యూగా ఈ వర్షాలు, ఈ తుఫాను రావడంతో మేము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కూడా మత్స్యకారులు వేడుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు Raj Kumar.
Okay, thank you Durgaprasad.